నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి పది ఇళ్లల్లో పది ఇళ్లకు మనం చూసుకుంటే ఇళ్లల్లో పనిచేసే మహిళలు, అలాగే డ్రైవర్ అన్నలు, అలాగే ఇళ్లల్లో పనిచేసేదానికి ప్రవాసులను అయితే పెట్టుకుంటూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి కువైట్లోని ప్రముఖ డాక్టర్ షేక్ ఓత్మాన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లో చాలామంది నిపుణుల ఏకాభిప్రాయం ప్రకారం కువైట్లోని భార్య తన యొక్క భర్తకు సేవ చేయడానికి బాధ్యత వహించదని చెప్పేసి, మరియు ఆ ఇంట్లో వంట చేయాలన్నా, ఇంటిని శుభ్రపరచాలన్నా, అలాగే ఇతర సేవా విషయాలపైన ఇంట్లో ఉన్న ఆమె బాధ్యత వహించదని చెప్పేసి, భర్త ఈ విషయాల కోసం ఆ యొక్క భార్యకు ఒక పని మనిషిని అందించాల్సి ఉంటుందని చెప్పేసి, ఆమె తన భర్తకు మాత్రమే కట్టుబడి అతని వరకు మాత్రమే బాధ్యత వహిస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే అనేక మంది విశ్లేషకుల యొక్క మరొక అభిప్రాయం ఏంటంటే, ఆమె కుటుంబం యొక్క ఇంటిలో ఒక మహిళ యొక్క స్థితిని కొలవడం అవసరం. ఆమెకు అక్కడ పని మనిషి ఉండి ఆమె సేవ చేయకపోతే ఆమె యొక్క భర్త ఆమెకు ఒక ప్రవాస మహిళను సేవ చేసేందుకు అందించాలని చెప్పి, అలాగే ఇదే గాని కొనసాగితే కానీ రాబోయే రోజుల్లో ప్రస్తుతం ఇప్పుడు ఉన్న ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో వాళ్ళు పనిచేసే పరిస్థితి ఉండదని చెప్పేసి, కేవలం కువైట్లో మాత్రమే ఇలా జరుగుతూ ఉందని చెప్పి, ఇతర దేశాలలో ఇటువంటి పరిస్థితులు చాలా తక్కువగా ఉన్నాయి. అలాగే భర్తకు గాని పిల్లలకు కానీ కావాల్సిన అవసరాలు ఆ ఇంట్లో ఉన్న మహిళ ఆ యొక్క అవసరాలను తీరుస్తూ ఉంది, వాళ్ళ కోసం పనిచేస్తూ ఉందని చెప్పి. కానీ కువైట్లో మాత్రం పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. పిల్లలను పెంచాలన్నా, ఇంట్లో వంట చేయాలన్నా, ఇంటిని శుభ్రపరచాలన్నా, అలాగే ఒక ఇంటి నిర్వహణ మొత్తం బయట దేశం నుంచి వస్తూ ఉన్న ఒక ప్రవాస మహిళ చేతిలో పెడుతూ ఉన్నారని చెప్పి ఆయన తెలిపారు. కువైట్ సమాజంకి ఇది ఏమాత్రం మంచిది కాదు. కువైట్లో ఉన్న కువైటీ మహిళలు ఎవరైతే ఉన్నారో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.